అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇప్పుడు నేను హనుమాన్ పుట్టినరోజు సందర్భంగా భజన పాట నేనే రచించి పాడుతున్నానండి. నా పేరు కొండా శైలజ. జై శ్రీరామ్. వందనాలు వందనాలు జయ హనుమంత, అందుకోవ మా హారతి జయ హనుమంత. వందనాలు వందనాలు జయ హనుమంత, అందుకోవ మా హారతి జయ హనుమంత. అంజనీ పుత్రుడా జయ హనుమంత, ఆపదలు బాపుమా జయ హనుమంత. అంజనీ పుత్రుడా జయ హనుమంత, ఆపదలు బాపుమా జయ హనుమంత. కొండగట్టు మీద ఉన్న ఆంజనేయుడా, కోరిన వారికి నీవు కొండంత బలముగా. వందనాలు వందనాలు జయ హనుమంత, అందుకోవ మా హారతి జయ హనుమంత. శ్రీరామచంద్రుడే ప్రాణము మీకు, సింధూరం పూసుకున్న శ్రీ ఆంజనేయుడా. శ్రీరామచంద్రుడే ప్రాణము మీకు, సింధూరం పూసుకున్న శ్రీ ఆంజనేయుడా. ఆకు పూజ మీకు చేసెదమయ్యా, అప్పాల మాలలు వేసెదమయ్యా. ఆకు పూజ మీకు చేసెదమయ్యా, అప్పాల మాలలు వేసెదమయ్యా. వెన్నతోటి అభిషేకం చేసెదమయ్యా, వడమాలలు మీకు వేసెదమయ్యా. వెన్నతోటి అభిషేకం చేసెదమయ్యా, వడమాలలు మీకు వేసెదమయ్యా. వందనాలు వందనాలు జయ హనుమంత, అందుకోవ మా హారతి జయ హనుమంత. వడపప్పు పానకాలు పెట్టేమయ్యా, ఆరగించు మా తండ్రి వీరాంజనేయ. వడపప్పు పానకాలు పెట్టేమయ్యా, ఆరగించు మా తండ్రి వీరాంజనేయ. భక్తితోటి భజనలెన్నో చేసేమయ్యా, ప్రేమతోటి నీకు చూసి మురిసేమయ్యా. భక్తితోటి భజనలెన్నో చేసేమయ్యా, ప్రేమతోటి నిన్ను చూసి మురిసేమయ్యా. వందనాలు వందనాలు జయ హనుమంత, అందుకోవ మా హారతి జయ హనుమంత.
మీ పుట్టినరోజు మాకు పండుగలయ్యా, శోభయాత్ర చేసి మీకు నడిపించేము. మీ పుట్టినరోజు మాకు పండుగలయ్యా, శోభయాత్ర చేసి మీకు నడిపించేము. మీరు అండ ఉంటే చాలు సంతోషాలు, కోటి దీవెనలిచ్చి కాపాడుమా. మీరు అండ ఉంటే చాలు సంతోషాలు, కోటి దీవెనలిచ్చి కాపాడుమా. వందనాలు వందనాలు జయ హనుమంత, అందుకోవ మా హారతి జయ హనుమంత. వందనాలు వందనాలు జయ హనుమంత, అందుకోవ మా హారతి జయ హనుమంత. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.